హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to DVS news channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వస్తే please subscribe and like and share, please support చేయండి. వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు తమ్మునేల్ చూస్తేనే అర్థమైంది. అంటే వీరికి అంటే మన తెలంగాణలో <clears throat> ఎవరైతే కళాకారులు ఉన్నారో అంటే వారికైతే మన తెలంగాణ గవర్నమెంట్ అయితే 6,000 పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. దానికి సంబంధించిన కసరత్తు అయితే జరుగుతున్నది. ఉంటే వృద్ధ కళాకారులు వాళ్ళని గుర్తించి వాళ్ళందరికీ కూడా పెన్షన్, నెల నెల పెన్షన్ ఇవ్వాలని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. నాకు తెలిసి ఈ కేబినెట్లో అయితే నిర్ణయం తీసుకుంటుంది. కొత్తగా మళ్ళీ ఎవరికైతే పెన్షన్లు అందిస్తారో అప్పుడు వాళ్ళకు కూడా నెలకు 6,000 పెన్షన్ ఇవ్వాలని ఈ తెలంగాణ గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది అన్నమాట. అంటే తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే ఈ చాలామంది పాల్గొన్నారు కదా ఈ కళాకారులు, వాళ్ళందరినీ అయితే గవర్నమెంట్ అయితే గుర్తిస్తుంది. గుర్తించి వాళ్ళందరికీ నెలకు 6,000 పెన్షన్ ఇవ్వాలని అయితే మన తెలంగాణ గవర్నమెంట్ అయితే నిర్ణయించింది అనమాట. దీనికి సంబంధించిన కసరత్తు జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎంక్వైరీ కూడా ప్రతి ఇంటికి పోయి ఎవరైతే ఉంటారో కళాకారులు వాళ్ళందరినీ గవర్నమెంట్ గుర్తించి వారికి నెలకు 6,000 అయితే పెన్షన్ కంపల్సరీ అయితే ఇస్తుంది అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మన వీడియో కొత్త వస్తే please subscribe and like and share, please support మీ మన ఛానల్ని.